Hi students, this is Phani, welcome back to my channel. May eighteenth ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కలలు కంటున్నటువంటి JEE advance exam, పదిహేను లక్షల పైగా రాసిన ఎగ్జామ్లో రెండున్నర లక్షల మందిని సెలెక్ట్ చేస్తే అందులో మీరు కూడా ఒకళ్ళు. మే ఎయిటీన్త్ అనేది మీ డెస్టినేషన్ డే. మీరు మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ, మీ పేరెంట్స్ యొక్క ఆశీస్సులు తీసుకుంటూ మీరు ఎంటర్ అవుతున్న డే. ఈ మే ఎయిటీన్త్ JEE ADVANCE ఎగ్జామ్లో రెండు పేపర్లు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. మార్నింగ్ నైన్కి ఒక పేపర్ ఉంటుంది, మధ్యాహ్నం టూ థర్టీకి ఒక పేపర్ ఉంటుంది. రెండు పేపర్లు రాస్తేనే మీకు ర్యాంక్ ఇస్తారు. రెండు పేపర్లు కలిపే కట్ ఆఫ్ ఉంటుంది. రెండు పేపర్లు ఒకటి ఈజీగా ఉన్నా ఒకటి టఫ్గా ఉన్నా రెండు కలిపి మాత్రమే కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేస్తారు. రెండు పేపర్లు రాసిన వాళ్ళకు మాత్రమే ర్యాంక్ ఇస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. సో కమింగ్ టు ఈ ఎగ్జామ్కి ఎలా వెళ్ళాలి, ఏం తీసుకెళ్ళాలి? ముఖ్యంగా మీ మీద మీ నమ్మకాన్ని తీసుకెళ్ళాలి, మీ పేరెంట్స్ యొక్క నుంచి మీ ఆశీర్వాదాన్ని తీసుకెళ్ళాలి. లాస్ట్ మినిట్ వరకు మీరు పోరాడేటువంటి మనస్తత్వాన్ని తీసుకెళ్ళాలి. ఎగ్జామినేషన్, అడ్వాన్స్ ఎగ్జామినేషన్ మీరు ఎంతవరకు చేయగలరో దానికన్నా కొద్దిగా ఎక్కువగా చేయగలిగేలాగా ప్రయత్నం అయితే చేయాలి మీరు. Examination till the last second. So ఈ హాల్ టికెట్స్ మీ అందరికీ వచ్చేసినాయి. ఈ హాల్ టికెట్స్లో మీకు ప్రతి ఒక్కళ్ళకి హాల్ టికెట్ మీ దగ్గర ఉండి ఉంటుంది. ఈ హాల్ టికెట్ అనేది ప్రింట్అవుట్ తీసుకొని తీరాలి. రెండు ప్రింట్అవుట్ తీసుకుంటే మంచిది, రెండు పేపర్లు ఉంటాయి కాబట్టి అక్కర్లేదు, కానీ ఒక ప్రింట్అవుట్ చాలు. కానీ వాళ్ళు కూడా అట్లీస్ట్ వన్ అన్న తీసుకెళ్ళమని చెప్పారు క్లియర్గా. సో ఒక ప్రింట్అవుట్ తీయించుకోండి, బ్లాక్ అండ్ వైట్ సరిపోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. సో ఇందులో ఒకసారి మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోండి. ఈ హాల్ టికెట్తో పాటు మీరు తీసుకెళ్లాల్సినవి ఏంటి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ, ఒరిజినల్ది డ్రైవింగ్ లైసెన్స్ అంటే అవన్నీ చాలామందికి ఉండకపోవచ్చు, పాన్ కార్డు కానీ, ఇవన్నీ తప్పనిసరిగా స్టూడెంట్స్ అందరూ తీసుకెళ్ళాలి. ఈ బార్ కోడ్ని కనుక, ఈ బార్ కోడ్ తర్వాత ఇది క్యాండిడేట్స్ ప్రొఫైల్, వీటి గురించి నేను తర్వాత మాట్లాడతాను. సో మనం తీసుకెళ్లాల్సిన విషయాలు ఏంటి అంటే ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీరు ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. అలాగే exam eight o nine o'clock exam అంటే సెవెన్ నుంచి సెవెన్ థర్టీ నుంచి లోపలికి పంపిస్తారు. ఎయిట్ థర్టీ తర్వాత లోపలికి ఎవరిని అలౌ చేయరు. ఎయిట్ థర్టీ కల్లా మీరు కంప్యూటర్ ముందు కూర్చొని ఉండాల్సిందే. కంప్యూటర్ ఆన్ చేయడానికి కూడా మనకు ఒక వాళ్ళు ఒక లాగిన్ ఐడి లాగా ఇచ్చారు. ఆ లాగిన్ ఐడి ఏంటంటే మీ JEE ADVANCE నెంబర్, ఏ కంప్యూటర్ ముందు మీరైతే కూర్చుంటారో దానికి ఒక లాగిన్ ఐడి ఉంటుంది. దానికి లాగిన్ ఏంటి అంటే మీ JEE ADVANCE రిజిస్ట్రేషన్ నెంబర్. దాని పాస్వర్డ్ ఏంటి అంటే date, month, date of birth. Me date of బర్త్లో first date అయితే డేట్ పెట్టేటప్పుడు సెవెంత్ మంత్ సెవెంత్ రోజున పుట్టారనుకోండి జీరో సెవెన్ అని రాయాలి. అలాగే మంత్, నెక్స్ట్ ఇయర్, అది అది పాస్వర్డ్. సో కంప్యూటర్లో first twenty five minutes eight thirty to eight fifty five వరకు మీరు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్గా చదువుకోండి. మీ కంప్యూటర్ టేబుల్ దగ్గర మీకు ఒక ప్యాడ్, కొన్ని పేజీలు క- ఉన్నటువంటి ఒక ప్యాడ్ రఫ్ పేపర్స్కి సంబంధించింది ఇస్తారు. అది మళ్ళీ మళ్ళీ ఇవ్వరు, ఒకటే మాత్రమే ఇస్తారు. మార్నింగ్ పేపర్కి ఒకటి ఇస్తారు, ఈవినింగ్ పేపర్కి ఒకటి ఇస్తారు. ప్రతి పేపర్ మీద మీ రిజిస్టర్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. ప్రతి పేపర్ మీద మీరు సైన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, పేపర్ వన్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు అది వాళ్ళకి ఇచ్చేసి రావాలి. అలాగే పేపర్ టూ అయిపోయిన తర్వాత కూడా ఇంకోటి ఇస్తారు కాబట్టి అది కూడా వాళ్ళకి ఇచ్చేసి రావాల్సి ఉంటుంది. సో ఎగ్జామినేషన్కి వెళ్ళటానికి ముందే అడ్మిట్ కార్డు ఇది డౌన్లోడ్ చేసుకున్న ప్రతి స్టూడెంట్ కూడా తప్పనిసరిగా ఇక్కడ మీ పేరెంట్ సిగ్నేచర్ అని ఉంటుంది చూడండి. తప్పనిసరిగా ప్రతి student parent signature, signature of candi candidates parent or by guardian. ఇక్కడ ఒక విషయం, చాలామంది హాస్టల్లో చదువుతున్న స్టూడెంట్స్ ఉంటారు. ఎవరి చేతన్నా గార్డియన్గా సైన్ చేయించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు దానికి. లేదా మీ ఫాదర్ పేరు రాసి గార్డియన్ చేత ఎవరో ఒకరి చేత పెట్టించుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. కొద్దిగా దీని గురించి ఎక్కువ స్టూడెంట్స్ అయితే టెన్షన్ పడాల్సిన పని అయితే ఏమీ లేదు. ఇక్కడ ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందే ఈ పని చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఇది మర్చిపోతుంటారు ప్రతి సంవత్సరం. అడ్మిట్ కార్డు మీరు ప్రింట్అవుట్ తీసుకున్న వెంటనే సిగ్నేచర్ చేయించండి. నెక్స్ట్ మీ సిగ్నేచరే కాబట్టి మీరు ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళినా చేసిన ఇబ్బంది ఏం లేదు, ముందే చేసుకున్న ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎలాగో వాళ్ళు అక్కడ మీ దగ్గర సిగ్నేచర్ అయితే తీసుకుంటారు. సో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, స్టూడెంట్స్ అందరూ కూడాను పేపర్ రెండు పేపర్లు ఉంటాయి మీ అందరికీ తెలుసు. Morning nine o'clock paper అంటే ఎయిట్ థర్టీ తర్వాత ఎవరిని లోపలికి అలౌ చేయరు. ఎయిట్ థర్టీ కల్లా you should be there in examination hall. ఇందులో అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీరు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళేప్పుడు జేఈ మెయిన్ కూడా వేలిముద్ర తీసుకుంటారు. ఇక్కడ కూడా వేలిముద్ర తీసుకుంటారు. అక్కడైతే మనం పేపర్ మీద జేఈ మెయిన్ ఎగ్జామ్లో హాల్ టికెట్ మీద వేలిముద్ర వేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ అలా కాదు, మీ వేలిముద్ర వాళ్ళు తీసుకుంటారు. ఆ వేలిముద్ర అనేది పేపర్ వన్కి తీసుకుంటారు, పేపర్ టూకి తీసుకుంటారు. మీరు ఐఐటిలో సీట్ వచ్చిన తర్వాత అక్కడ కూడా మీరు డబ్బులు కట్టేసినా కూడా అది వేలిముద్ర కరెక్ట్ అయితేనే మీకు సీట్ ఇస్తారు. ఐఐటిలోకి వెళ్ళిన తర్వాత కూడా ఖచ్చితంగా అది వెరిఫై అయితే చేస్తారు. ఎన్ఐటీలో వాటిలో అయితే వెరిఫై చేయరు, కానీ ఇక్కడ తప్పనిసరిగా వెరిఫై చేస్తారు. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా ప్రింట్ కరెక్ట్గా పడిందా లేదని చెక్ చేసుకోండి. వేలిముద్ర అనేది కరెక్ట్గా, అంటే అక్కడ బయోమెట్రిక్ అంటారు, అది జాగ్రత్తగా చెక్ చేసుకోండి ఒకసారి. సో ఇంకా మీ కంప్యూటర్ దగ్గర గురించి చెప్పాను కదా, కంప్యూటర్కి సంబంధించినటువంటి లాగిన్ అయితే జేఈ అడ్వాన్స్ రోల్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది, అలాగే పాస్వర్డ్ అనేది ఆ, మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది చెక్ చేసుకోండి. కంప్యూటర్లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ఇమీడియట్గా వాళ్ళకి మీరు ఇన్ఫామ్ చేయండి. టైమర్ తగ్గిపోతూ ఉంటుంది, ఇవన్నీ మీకు తెలుసు. సో అలాగే మీరు తీసుకెళ్లాల్సింది పెన్ను, పెన్సిల్ మీరు తప్పనిసరిగా తీసుకెళ్ళండి. ఆ, ఎందుకంటే కొన్ని పేజీలు బుక్లెట్ వేస్తారు, ఎన్ని పేజీలు ఇస్తారని మనకి ఎగ్జాక్ట్ తెలియదు. ఒక ఎయిట్ పేజెస్ అలా ఉంటాయి అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఇవ్వరు అది అయిపోతే. ఆ, కాబట్టి మీరు వీలైతే పెన్సిల్, ఒక ఎరేజర్ కూడా తీసుకెళ్ళండి. పెన్సిల్తో చేసుకోవటం, వీలైతే పెన్నుతో చేసుకోవడం మీ చాయిస్. కాస్త జాగ్రత్తగా చెక్ చేసుకోండి. వాటర్ బాటిల్ తప్పనిసరిగా తీసుకెళ్ళండి. వాళ్ళు అలాంటివి ఏం ప్రొవైడ్ చేస్తారంటే ఎగ్జామినేషన్ చెప్పలేం. బట్ అతి ముఖ్యమైన విషయం ఇంకోటి కూడా చెప్పాలి. ఎగ్జామినేషన్ కాబట్టి మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్తూనే కొన్ని వాష్రూమ్ లాంటివి కాస్త ముగించుకొని వెళ్ళండి. ఎగ్జామినేషన్ మధ్యలో అయితే, ఇది ప్రతిసారి చెప్పేదే, వీడియోలో చెప్పాలంటే తప్పనిసరిగా చెప్పాలి. ఎగ్జామినేషన్ మధ్యలో మీకు అఫ్ కోర్స్ ఎమర్జెన్సీ అయితే ఎవరు చేయగలిగింది లేదు, బట్ మీరు ఒక్కసారి ఎగ్జామ్ హాల్ నుంచి మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళారంటే వెళ్ళి మళ్ళీ బయోమెట్రిక్ తీసుకొని మళ్ళీ రావటానికి కనీసం పావు గంట టైం పడుతుంది. అదొక్కటి ఆలోచించుకొని, అలాని మీరు ఏమి తినకుండా ఏది తాగకుండా ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళకండి. కాస్త తిని, మంచి ఫుడ్ తిని, కాస్త వాటర్ తాగి చక్కగా ఎగ్జామినేషన్కి లోపలికి ఎయిట్ థర్టీకి లోపలికి ఎలాగో పంపిస్తారు కాబట్టి బయట ఎక్కడా కూడా డిస్ప్లే చేయరు. ఎందుకంటే వాళ్ళు వెరీ క్లియర్గా మెన్షన్ చేస్తారు, బయట ఎక్కడ బోర్డులు పెట్టి ఈ రూమ్లోకి నువ్వు వెళ్ళు, ఆ రూమ్లోకి నువ్వు వెళ్ళు అని బయట ఎక్కడా డిస్ప్లే చేయరు. రోల్ నెంబర్స్ని గుర్తుపెట్టుకోండి అది. సో స్టూడెంట్స్, ఇందాక బార్ కోడ్ చూపించాను చూసారా, ఆ బార్ కోడే మిమ్మల్ని చూపిస్తుంది. అంత అవసరం లేదు. అక్కడ చాలామంది మీరు వెళ్ళే ఎగ్జామినేషన్ సెంటర్లో ఇంజనీరింగ్ కాలేజెస్ ఇలాంటి మంచి మంచివి ఉంటాయి కాబట్టి వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు, ఎక్కడ రూమ్లో ఏంటి అనేది గైడ్ చేస్తారు. కాబట్టి స్టూడెంట్స్ కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ మీకోసం బయట వెయిట్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ అయిపోగానే మధ్యాహ్నం మధ్యాహ్నం తప్పనిసరిగా లంచ్ చేయండి. పేరెంట్స్ కూడా వీలైతే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తీసుకురండి. దగ్గరలో హోటల్లో ఎక్కడ ఆయిల్ ఫుడ్ అలాంటివి ఏమీ తేకండి. మంచి ఫుడ్ ఏదైతే అది మీరు ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ అయితే తెచ్చుకోండి. లేదా మధ్యలో ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటే ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి మీ వాడిని మాత్రం ఎగ్జామినేషన్ హాల్ నుంచి ఇంటికి తీసుకుపోకండి. ఎండాకాలం కాబట్టి కాస్త జాగ్రత్తగా ఒక నీడ పట్టున కూర్చునే ఒక క్యాప్ ఉంటే క్యాప్ పెట్టి మధ్యాహ్నం టైంలో ఎగ్జామ్ ట్వెల్వ్కి ఎగ్జామ్ అయిపోతే కాస్త మళ్ళీ టూ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ మధ్య గ్యాప్ అనేది కూడా చాలా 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 ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎక్కడికి బయటికి తీసుకెళ్ళకండి. బైక్ల మీద ఎక్కించి వాటి మీద ఎక్కించి తీసుకెళ్ళి వామిటింగ్ ఇలాంటివి మేము ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం. కాబట్టి స్టూడెంట్స్ని ఎటువంటి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్ సెంటర్ నుంచి దూరంగా తీసుకెళ్ళకండి. బైకుల మీద అస్సలు తీసుకెళ్ళకండి. అక్కడే కూర్చోండి. ఏదైనా ఫుడ్ ఉంటే పార్సిల్ చేసి తీసుకురండి, అక్కడే తినండి. అది ముఖ్యమైన విషయం. తర్వాత ప్రతిదీ ముఖ్యమైన విషయంలాగానే ఉంటుంది ఎగ్జామినేషన్ కాబట్టి. తర్వాత ఎలా వెళ్ళాలి మన ఎగ్జామినేషన్ హాల్కి? వెరీ సింపుల్గా వెళ్ళండి. వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. వాచెస్ అంటే డిజిటల్, అసలు ఏ వాచ్లు కూడా లోపలికి అలౌ చేయరు. మీరు మామూలు వాచి పెట్టుకున్నా కూడా ఒకసారి వాళ్ళు తీయించేస్తారు. అలాగే ముక్కు అమ్మాయిలు అయితే ముక్కు పుడకలు, తర్వాత చెవి రింగులు అవి కూడా తీయించేస్తారంటే వాటి మీద ఏమన్నా పెద్ద పెద్దవి కనపడుతున్నాయి అనుకోండి, ముత్యాలు ఏవో ఉంటాయి కదా, రత్నాలు లాంటివి ఏవో, రాళ్ళు ఏవో పెద్ద పెద్ద సైజులో కనపడితే అవి లేకుండా చూసుకోండి. వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. All candidates will subject to, వాళ్ళు మీకు ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఉంటుంది చూడండి. You are advised not to wear charm at taveez items containing metals such as ring, bracelet, ear rings, nose rings, chain, necklace, pendant, badge ఇలాంటి చాలా ఉంటాయి. హెయిర్ పిన్స్ పెద్ద పెద్దవి కాకుండా వెరీ నార్మల్గా వెళ్ళండి. సో ఇవన్నీ ఎక్కువగా నీట్ ఎగ్జామ్ అప్పుడు జరుగుతుంటాయి. అడ్వాన్స్ ఎగ్జామ్ కూడా అలా వెరీ స్ట్రిక్ట్గా ఉంటారు కాబట్టి వెరీ నార్మల్గా. అలానే ముక్కు పుడక ఉన్నది ఉంటే మీరేం తీయాల్సిన పని లేదు, వెళ్ళొచ్చు. పెద్ద పెద్దవి ఏమన్నా ఉంటే, అలాగే చెవిరింగులు కూడా పెద్ద పెద్దవి కాకుండా సింపుల్గా ఉన్నవి తీసుకెళ్ళమంటారు. అంటే ఏమీ లేదు, ఏమైనా కెమెరాలు పెట్టుకుని వచ్చారా ఇలాంటివి ఏవో ఉంటాయి కదా వాళ్ళ ఆలోచనలు. అది గోల్డ్ అయితే మాత్రం ఇంటి దగ్గర తీసి వెళ్ళండి. అక్కడ వాళ్ళు తీసేస్తే అక్కడ మీరు తీసి ఇవ్వటం అనేది ఇబ్బంది అవుతుంది కాబట్టి అది చెక్ చేసుకోండి. సో మీరు తప్పనిసరిగా వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్ళండి. ఇక్కడ వాళ్ళు ఇచ్చింది మళ్ళీ మీకు చెప్తున్నాను నేను. Lab hall room number will not be displayed outside the test center. Test center బయట మీకు ఎటువంటి డిస్ప్లే, మీరు ఏ రూమ్లో కేటాయించారనేది పెట్టరు, వాళ్ళ సేఫ్టీ కోసం. మీరు ఎక్కడ పెట్టారనేది, రూమ్లో ఏ రూమ్లో మీకు room number one not two అనేది బయట డిస్ప్లే చేయరు. లోపలికి ఎంటర్ అయిపోవాలి మీరు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు గైడ్ చేస్తారు మీరు. సో బయటికి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ పంపిస్తారు. ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మీరు రాసినటువంటి ఆ రఫ్ పేపర్ లేదా షీట్ అయితే ఉందో అది తప్పనిసరిగా వాళ్ళకి ఇచ్చేసి రావాలి. ప్రతి పేపర్ మీద రిజిస్టర్ నెంబర్ ఉండాలి, ప్రతి పేపర్ మీద మీ సైన్ ఉండాలి, ఇచ్చేసి బయటికి రావాలి. ఓకే, సో హాల్ టికెట్ అనేది మళ్ళీ తెచ్చేసుకోవచ్చు బయటికి. వీలైతే రెండు ప్రింట్లు దగ్గర పెట్టుకోండి, ఒక ప్రింట్ మీ ఫాదర్ దగ్గర పెట్టుకోండి, ఒకటి మీ దగ్గర పెట్టుకోండి. ఫోటోలు అవేం తీసుకెళ్లాల్సిన వాళ్ళు ఏం చెప్పలేదు, అవసరమైతే ఏమీ లేదు. సో తప్పనిసరిగా ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. అడ్మిట్ కార్డు అనేది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్ళండి. ఇంతకన్నా విశేషాలు అయితే ఏమీ లేవు. ఇంకా నేను ఏదైనా మర్చిపోయి ఉంటే మీరు నాకు గుర్తు చేయండి, కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీలాంటి స్టూడెంట్స్ కూడా తెలుసుకుంటారు తప్పనిసరిగా. సైన్ అనేది వాళ్ళు తీసుకుంటారు, దాంతో మనకు అసలు పెద్ద ఇబ్బంది లేదు. ఆఫ్టర్ the examination hall ప్రతి ఒక్కళ్ళు ఆ రఫ్ పేపర్ షీట్ అనేది ఇచ్చేసి రావాల్సిందే. సో ఇది అడ్వాన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి చరిత్ర. మీరు ఏమేమి తీసుకెళ్ళాలి ఎగ్జామినేషన్కి అనేది, ఎలా వెళ్ళాలి, ఏం తీసుకెళ్ళాలి అనేది. సో స్టూడెంట్స్, మళ్ళీ ఎగ్జామ్ ముందు రోజు కూడా మీతో నేను లైవ్లో డిస్కస్ చేస్తాను. కాన్ఫిడెంట్గా ఉండండి. అడ్వాన్స్ ఎగ్జామ్ అంటే అది అడ్వాన్స్ ఎగ్జామే, టఫ్గా ఉంటుంది, సహజంగానే ఉంటుంది, కానీ లెంగ్తీగా ఉండవు, ట్రిక్కీగా ఉంటుంది. మీరు ఆలోచనకి పదును పెట్టేలాగా ఉంటాయి. లాస్ట్ మినిట్ వరకు, లాస్ట్ సెకండ్ వరకు ఏదో ఒక క్వశ్చన్ చేస్తూ ప్రయత్నం చేయండి. Okay, so wish you all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.